Give them a big round of applause Yes I Everybody thank you so much And now I will welcome Once again to Dr. Ali Garu The film actor Mr. Shiva Also an actor we all have I am really honored Let's do here Download Actor and actress because he the a movie he from real estate. Rambo. We also have Abhishek garu Abhishek Godapalli, who is a web series famous. And Photoja will not welcome them with a big radical clap for them We are going to start the program with him. Please give him a big round of applause. And I request all friends and my dear media partners, just, it gives me immense joy welcome you all to this beautiful to create a happy and nurturing safe environment for our little ones stands before us today as this pre vibrant preschool surrounded by nature filled with laughter stories and life lessons krishna learned not just scriptures and arts but also humility respect and compassion every small task in the ashram from collecting firewood to helping others was a lesson in living those early years shaped Krishna's wisdom and his leadership, and his deep understanding of the world. Even the divine, it seems, needed a nurturing space and, a, and in the early years. And that, dear guests, came to create here at Sisla International Preschool, SIPS, our own modern day Gurukul, where each child is gu guided with love and curiosity. A space where a little Krishna and Radha can learn, laugh, and grow in wisdom. జాయ్ బికాస్ వీ బిలీవ్ దర్లీ ఇయర్స్ మరి గర్వం చేసే విధంగా నేను ఇవ్వాలి ఆ విధంగా మేము చేయాలనుకుంటాము దానికి కూడా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ Felicitate for everybody here, Chief Yes, we are going to felicitate their shawls and the mementos. Yes. Okay, so first we are going to felicitate the National Society, telling them with the a Next, next, I would like to call upon Rishi Sivaji the film actor. శ్రీ గారు సమస్సు నుంచి జ్యోతిప్యమయ్యారు అంటే సమస్య నుంచి చీకటి నుంచి వెతుతో రావాలంటే ఒకే ఒక సాధనం ఏంటంటే అది విద్య ఎడ్యుకేషన్ మనం సక్రమంగా సరైన పద్ధతిలో మనం నేర్చుకోగలిగితే ఎందుకంటే ఐ చేతికి ఉన్నటువంటి ఐదేళ్ళు ఒక రకంగా ఉండవు అందరు విద్యార్థులు ఒక రకంగా ఉండరు ఉన్నటువంటి పిల్లలందరినీ సరైనటువంటి సక్రమైన మార్గంలో మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైన సాధన మాత్రమే ఉపాధ్యాయుడు అటువంటి ఉపాధ్యాయులతో అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చి ఈ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ముఖ్యంగా నేను మణికొండలే ఉంటాను బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ

ரோஹித் கார் இவ்வளோ அதுபுதமனி ஸ்கூல் ஓப்பாண்டை காக்கு நைன் டோட்டல்ஸ் பெண்கூட்டை கோம் மெல்லாம் தேங்க்யூ அந்த கங்கிராஷன் அதேபாங்க ஆனந்தி வச்சு ஆஹ் హ్యాపీగా హ్యాపీగా నాకు చాలా సంతోషంగా ఉంది ఇలా రావడం ఆల్ ద వెరీ బెస్ట్ సిస్లా స్కూల్ అండ్ లోహిత్ గారు కంగ్రాచులేషన్స్ ఇలాగే మీరు ప్రతి నెలకు ఒక చేయాలి దానికి మమ్మల్ని మమ్మల్ని గెస్ట్గా పిలవాలి ఏమంటే అంతేనా తిన తిన అభివృద్ధి చెందాలి మేము కూడా మీతో పాటు ముందుకు వెళ్ళాలి మీరు బడికి పోయే వాళ్ళ పోయే వాళ్ళు కాదా బడికి పోయేవాళ్ళు కానీ చదువుకోరు కదా మీరంత సీరియస్ అనేది భయం వేస్తుందండి మీరు స్కూల్కి వెళ్ళే వాళ్ళ స్కూల్కి వెళ్ళే వాళ్ళ ఓన్లీ సినిమాలకి వెళ్ళేవాళ్ళు ఏది స్కూల్ మనేజ్ అప్పుడప్పుడు మల్టీపర్ ఎప్పు చేసినప్పుడు రేమి పుట్టే కూడా రావచ్చు ఈ రోజు స్కూల్ వస్తే ఇంకొకర్ స్టూడెంట్ అండి సో ఏదైనా ఆడుకోవడానికి లోపల స్కూల్లో కూడా అనేది స్కూల్లో ఉన్న ఎక్స్పెన్స్ కానీ స్కూల్లో ఉన్న చాలా స్కూల్ లో నేను ఆల్ ది బెస్ట్ పిల్లల పేరెంట్స్కి మీడియాకి మంచి వాళ్ళకి పేరున అభినందనలు ఈరోజు ఫస్ట్ చెప్పాల్సింది లోహిత్ చాలా సంతోషంగా ఉంది మరి సరదాగా మాట్లాడుతున్నారు కానీ మా వాళ్ళందరూ కూడా లైఫ్లో అన్నిటికన్నా అన్నిటికన్నా తరగని ఆస్తి చదువు మనందరం కూడా ఇక్కడ ఉన్న ఒక వ్యక్తికి ఒక భయంతో కూడిన గౌరవం ఎందుకు ఇస్తాము ఆ వ్యక్తి ఎవరో చెప్పండి అది ఎందుకు వచ్చింది మనం డ్రెస్ వేసుకుంటాము పని కాదు కేవలం చదువు వల్లే సాధ్యమైంది చదువు చాలా గొప్పదండి పేదవాడు మా ఒక ఒక మున్సిపాలిటీలో పనిచేసేటటువంటి ఒక మహిళ వాళ్ళ మనవాళ్ళని చదివించడానికి ఒకడు ఐపీఎస్ అయ్యాడు కానిస్టేబుల్ ఐపీఎస్ అయ్యాడు దీని అంతటికీ కారణం చదువు రాలేదనే బాధ నేను చదువుకోలేదనే బాధ చాలా సందర్భాల్లో ప్రతి మనిషికి వస్తుంది అలాంటి బాధ భవిష్యత్తులో మన పిల్లలకి ఉండకూడదనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఎన్నో కష్టాలు పడి ఫీజులు ఎక్కువైనా చదివించాలనే తపన మాత్రం వదులుకోకుండా ముందుకెళ్తున్నామంటే దానికి కారణం చదువులో ఉన్న గొప్పతనం తప్ప డబ్బు వస్తుందనే ఆశ సెకండరీ వాళ్ళకు భవిష్యత్తు వస్తుంది అనే నమ్మకంతో తల్లిదండ్రులందరూ కూడా ఫీజుల గురించి ఆలోచించకుండా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి పంపిస్తూ ఉంటాం పిల్లలకి అంటే మనం చైనాని తీసుకుంటే చైనా ఇంగ్లీష్ నేర్చుకుందని కాదు చైనా సొంత భాషలోనే ఈరోజు ప్రపంచంలో నెంబర్గా ఉంది నెంబర్ వన్గా ఉంది అంటే కారణం భవిష్యత్తు అన్నిటికీ ఈ దేశ భవిష్యత్తు మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ దేశానికి భవిష్యత్ తరాలకు ఏం కావాలంటే ఐనాచు ఉపమంచి నిషెట్ యు ఆర్ ఇన్ మల్టిపుల్ బిజినెసెస్ ఐనా బిజినెస్ ఏ విద్యనమైన ఫిక్షనరీ ఎడ్యుకేషన్ ద్వారా అలాంగ్ విత్ బిజినెస్ ఆఫ్ మంచి కంట్రిబ్యూషన్ ఇవ్వాలనుకుంది ఇట్స్ అ గుడ్ పర్సులియెంట్ ఇంటెన్షన్ సో మీ ఇంటెన్షన్ కి వీ ఈ వెంచర్ హి విత్ మంచి కోల్డ్ ఫర్ గ్రాడ్యుయేషన్ ఫటోమ చెక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ స్కూల్ కి సంబంధించిన గేం లాగా ఎంత బాగా డిజైన్ చేశారు పెంట याजमायां की मुख्य लोहित गारे आल देरी बेस्ट अली गारीट वीलू चा गौरव तो वो रेस्पेक्ट्राच्यू